Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 46వ కీర్తన మొదటి వచనం, కోర కుమారులు రాసిన కీర్తన. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మన కుటుంబమునకు కావలసిన ఆశ్రయదుర్గము, మన కుటుంబమును ఆపదల్లో నుండి తప్పించువాడు, నమ్మదగిన సహాయకుడు. దేవుడు మనకి ఆశ్రయము మరియు బలము. కష్ట సమయాల్లో ఆయన మనకు అత్యంత అనుకూలమైన సహాయకుడిగా ఉన్నారు. కష్ట సమయాల్లో విశ్వాసులకు భద్రత మరియు శక్తికి మూలంగా దేవుడు తన పాత్రను ఆయన పోషిస్తూ ఉన్నాడు. దేవుడు దూరంగా లేడు, కానీ అవసరమైనప్పుడు మద్దతు మరియు మనకి రక్షణ అందించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు కదా. అంతర్గత ధైర్యం మరియు సవాళ్ళు మనం ఎదుర్కొనే పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు బాహ్యంగా మనకు కావలసిన సామర్థ్యాన్ని, ధైర్యాన్ని కూడా దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. ఆయన విశ్వాసులకు భద్రత మరియు రక్షణ స్థలాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆశ్రయం భౌతిక స్థానం మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైన స్థానం కూడా. దేవుని సన్నిధిలో మరియు మనం ఎన్నో వాగ్దానాలను పొందుకుంటూ ఉన్నాం. ఆయన మనకు బలము, ఆయన మన యొక్క రక్షణ దుర్గము. అంటే దేవుడు కేవలం నిష్క్రియాత్మక ఆశ్రయం మాత్రమే కాదు, బలానికి చురుకైన మూలం. విశ్వాసులు ఎదురయ్యే అడ్డంకులను అధిగమించడానికి, పరీక్షలలో మనము భరించడానికి ఆయన తన అద్భుతమైన శక్తిని, బలాన్ని మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలం మనం ఎప్పటికప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. దేవునితో మనం సహవాసం కలిగిన వారిగా మనం ఉండాలి. ఆయన తన ప్రజల జీవితాల్లో చాలా చురుగ్గానే పాల్గొంటూ ఉంటారు. అవసరమైనప్పుడల్లా ఆయన సహాయాన్ని అందిస్తూనే ఉంటారు. ఆయన మనకు ఓదార్పునిస్తూ ఉంటారు, హామీనిస్తూ ఉన్నారు. విశ్వాసులు తమ పోరాటాల్లో ఒంటరిగా ఉన్న టైంలో ఆయన సన్నిధి మనకి ఆశ్రయము, బలమును మనకు అనుగ్రహిస్తూ ఉంది. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మనకు దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఏ నరుడు మనకి సహాయము చెయ్యని పరిస్థితులలో నమ్మదగిన సహాయకుడుగా ఏ పరిస్థితిలో, ఏ విషయంలో, ఏ అవసరతలో మనకి ఆయన అవసరమై ఉన్నారో వాటన్నిటిలో కూడా ఏ కొదువులైతే ఉన్నాయో ఆ కొదువుల్లో ఆయన మన కొరకు నిలబడుతూ ఉన్నారు ఆయన. అందుకని ఆయన ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడుగా ఆయన ఉండి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్న దేవుడు. మనము మనుషులను నమ్ముకుంటూ ఉన్నప్పుడు మనుషులు అప్పుడే మన గురించి మంచి చెప్తారు, మన మరుక్షణమే మన గురించి చెడు చెప్తూ ఉంటారు. సో మనల్ని అంతగా పట్టించుకొని మనుషుల కొరకు మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నేను మీకు ఆశ్రయమును దుర్గమునే ఉన్నాను, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడిగా నేనున్నాను అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఈ రోజున మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్న దేవునికి, ఆపదలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉన్న మన ప్రభువుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఏ కుటుంబంలో అయితే తండ్రి కష్టంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, బలహీనతలతో ఉన్నారో, భరించరాని సమస్యలతో ఉన్నారు, గుండె పగిలే సమస్యలతో ఉండి ఉన్నారు, దేవా కుటుంబములను మీరు ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. అలాంటి దుఃఖములో వేదనలో ఉన్న కుటుంబాలకు ప్రభువా మీరు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడుగా మీరు వారికి ఉన్నారు. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. మా రక్షణ శృంగ, మా కేడ, మా ఆశ్రయదుర్గ, మా విమోచకుడ, లేవనెత్తువాడ, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడా, బలపరచువాడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో ఎవరు ఏ కష్టంలో, దుఃఖంలో, వేదనలో, బలహీనతలతో నిండి ఉన్నారు దేవా, వారు ఎవరు ఒంటరి జీవితంలో పోరాటంలో ఉండి ఉన్నారు, అటువంటి ఒంటరి ప్రభు బ్రతుకులకు మీరు తోడై ఉన్నారు. మీ కృప తోడుగా ఉంది, మీ బలమైన ఆత్మతో నింపుతూ ఉన్నారు ప్రతి విషయంలో ప్రభువ. నాయన నమ్ముకొనదగిన సహాయకుడుగా మీరు ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున కుటుంబములన్నిటినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడై ఉన్నది. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా మీరు ఉందురుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.